Welcome to Jana News. నేను మీ రచిత.
హైదరాబాద్ బాలాపూర్ సమీపంలో జిల్లెలగూడ వద్ద Jaquar bath and lighting Tirumala agency షోరూమ్ని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్, సూర్య ఇంటర్నేషనల్ అధినేత డాక్టర్ పెండ్యాల హరినాథ్ బాబు ప్రారంభించారు. తదనంతరం ఆయన మాట్లాడుతూ, తిరుమల ఏజెన్సీ షోరూంను ఇక్కడ ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఆయన అన్నారు. కంపెనీ తరపున, మా తరపున ఈ షోరూమ్ యాజమాన్యానికి ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తామని హరినాథ్ బాబు తెలియజేశారు. జాక్వార్ కంపెనీ ఇది మేకింగ్ ఇండియా ప్రొడక్ట్ అని, ఈ కంపెనీ సుమారుగా 60 దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నాయని తెలిపారు. మన దేశంలో తయారై ఇతర దేశాలకు ఎగుమతి అయ్యే ఏకైక ప్రోడక్ట్ జాక్వార్ అని ఆయన తెలియజేశారు. అలాగే జర్మనీలో జరిగే ఎగ్జిబిషన్లో ఈ ప్రోడక్ట్లను డిస్ప్లే చేయబడుతుందని హరినాథ్ బాబు తెలియజేశారు. ఇందులో శానిటైజేషన్ కు సంబంధించిన అన్ని రకాల ప్రొడక్ట్స్ లభిస్తాయని తెలిపారు. హైదరాబాద్లో సుమారుగా 25 నుంచి 30 షోరూంలు ఉన్నాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తిరుమల ఏజెన్సీకి సంబంధించిన నిర్వాహకులు పాల్గొన్నారు.
ఈ రోజున హైదరాబాద్ పట్టణంలో మన బాలాపూర్ చౌరస్తాకి దగ్గరలో తిరుమల ఏజెన్సీ ప్రారంభోత్సవం జరిగింది. ఈ తిరుమల ఏజెన్సీస్ ఓనర్ అయిన రూపరామ్ సిరివి గారు 2015 సంవత్సరంలో తన వ్యాపారం ప్రారంభించి, తన సొంత భవనంలో ఈ రోజున జాగ్వార్ జేడిఎస్ షోరూమ్ ఇనాగ్రేట్ చేయించుకున్నారు. ఈ సందర్భంగా మా సూర్య ఇంటర్నేషనల్ తరఫున, జాగ్వార్ కంపెనీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి వ్యాపార వృద్ధికి అన్ని విధాల మా కంపెనీ తరఫున, మా తరఫున మేము సహాయ సహకారాలు అందిస్తామని వారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే జాగ్వార్ సంస్థ వరకు వచ్చినట్టయితే, ఇది మేక్ ఇన్ ఇండియా ప్రోడక్ట్ అండి. ఈ కంపెనీ ప్రోడక్ట్స్ సుమారుగా 60 కంట్రీస్లో ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. మన ఇండియాలో తయారయ్యి ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ అవుతున్న ఒకే ఒక్క కంపెనీ. అలాగే జర్మనీలో జరిగే ఎగ్జిబిషన్లో కూడా మన కంపెనీ ప్రోడక్ట్స్ డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఇది ఒక కంపెనీయే జర్మనీ ఎగ్జిబిషన్లో ఐఎస్హెచ్ ఫేర్ అని దాంట్లో రేపు వచ్చే నెలలో జరుగుతుంది. వరల్డ్లో ఉండే the best companies అన్నీ కూడా అక్కడ శానిటరీ ప్రొడక్ట్స్ డిస్ప్లే చేస్తారు. వాటిలో మనము కూడా మన ఇండియా గర్వించదగిన విధంగా పెద్ద స్టాల్ పెట్టి, యూరోపియన్ కంట్రీసే కాకుండా అమెరికా కానీ, ఆస్ట్రేలియా కానీ, గల్ఫ్ కంట్రీస్ కానీ, సౌత్ ఆఫ్రికా కానీ, సౌత్ అమెరికా కానీ, అన్ని దేశాల వారు వచ్చి అక్కడ చూడటానికి వీలుగా ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ ఉన్న బ్రాండ్ జాగ్వార్. జాగ్వార్లో ఎంట్రీ లెవెల్లో ఎస్కో ప్రొడక్ట్స్ ఉన్నాయండి. ప్రీమియం లెవెల్లో జాగ్వార్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. అట్లాగే లగ్జరీ లెవెల్లో ఆర్టిస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. మీరు ఈ తిరుమల ఏజెన్సీలో చూసినట్టయితే గ్రౌండ్ ఫ్లోర్లో సిపి ఫిట్టింగ్స్, శానిటరీ వేర్ అవన్నీ కూడా వెరైటీస్గా డిస్ప్లే జరిగింది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో మంచి ఎన్విరాన్మెంట్లో వెల్నెస్ ప్రొడక్ట్స్ డిస్ప్లే జరిగింది. Shower enclosure, shower panel, whirlpool, spa, steam generator, geysers. అంటే లైటింగ్ దగ్గర నుంచి జాగ్వార్ సంస్థ "You name it, we have it" అన్నట్టుగా గేటు నుంచి గేటు వరకు టైల్స్ తప్ప అన్ని ప్రొడక్ట్స్ని తయారు చేసి ఒకే షోరూంలో, ఒకే స్టోర్లో దొరికే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా మేము హైదరాబాద్లో సుమారుగా 25 నుంచి 30 షోరూంలు ఉన్నాయి. దాంట్లో ఈ తిరుమల బ్రదర్స్ రామ్ రామ్ గారు, సిర్వి గారు వారు ఓపెన్ చేసిన ఈ షోరూమ్ ఇక్కడ ఈ ఏరియాలో ఇంతకుముందు జాగ్వార్ అవైలబిలిటీ తక్కువ ఉండేదండి. అయితే కస్టమర్స్ కావాల్సిన ఫెసిలిటీ, పోస్ట్ కరోనా తర్వాత ప్రతి కస్టమర్కి మంచి బాత్రూమ్ చేసుకోవాలి, మంచి ఇల్లు కట్టుకోవాలనే స్పృహ బాగా పెరిగింది. దాంతో ఈ మార్కెట్లో క్వాలిటీ ప్రోడక్ట్స్కి ఈ ఏరియాలో డిమాండ్ పెరగడంతో ఈ రోజున రూపారామ్ గారు ఏర్పాటు చేసిన తిరుమల ఏజెన్సీస్ సక్సెస్ఫుల్ అవుతుంది. వారికి మరొకసారి మా అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.